హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే G+1 house అయితే మీకు అతి తక్కువ కాస్ట్లో వస్తుందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ అయితే మీకు మొత్తం ఇందులోనే ఉంటాయి. సో ప్రాపర్టీ యాడ్ నెంబర్ చెప్తే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇది ఫ్రంట్ మీకు మెయిన్ ఎంట్రన్స్ టేక్ వుడ్ విత్ విండోతో ఇచ్చారు. అలాగే ఇదంతా కూడా మీకు పైన జిప్సమ్ సీలింగ్ చూస్తున్నారు. సో మీకు మొత్తం కూడా ఇదంతా హాల్ ఏరియా అండి. ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇది హాల్ ఏరియా. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. 70% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. సో బిల్డర్ అయితే మీకు ఫ్లోరింగ్ అయితే టైల్స్ అయితే ఆయన సజెషన్ చేసి వేస్తున్నారు. సో ఈ కన్స్ట్రక్షన్లో మీరు కనుక బుక్ చేసుకుంటే మీకు కావాల్సిన మెటీరియల్తో అయితే కింద వేసేస్తారు ఫ్లోరింగ్ మార్బుల్ కావాలంటే. సో ఆయన అయితే టైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు 2 BHK అండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా చూపించేది మీకు 2 BHK. So మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా వచ్చింది. మనకి 6x6 cots పడుతుంది. అలాగే మీకు కబోర్డ్స్ కూడా మొత్తం కంప్లీట్ చేయిస్తారు. స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇస్తారండి. సో పైన జిప్సమ్ సీలింగ్ చూస్తారు కదా, ఇది టోటల్గా 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు G+1. So మనకి గ్రౌండ్ ఫ్లోరు 2 BHK, అలాగే ఫస్ట్ ఫ్లోర్ 2 BHK. So G+1 అండి ఇది. ఇదంతా master bedroom. So master bedroom చాలా విశాలంగా వచ్చింది. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో మొత్తం కూడా కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేస్తారండి. ఇది వచ్చేసి మనకి vijayawada Singh Nagar Jakkampudi రోడ్లో మనకి 100 ఫీట్ రోడ్డుకి లో వస్తుందండి ఇది. సో మనకి నియర్ బైగా ఉంటుంది మెయిన్ రోడ్డుకి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అతి తక్కువ కాస్ట్లో వస్తుందండి ఈ హౌస్ అయితే. మీకు G+1 పూర్తిగా వచ్చి మనకి 80 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇదంతా కామన్ బాత్రూమ్ అయితే మనకు ఉత్తరం వైపు సందులో ఇచ్చారు. 100% వాస్తు ప్రకారం ఉంది. మీకు బ్యాంక్ లోన్ కూడా 70 లక్షల దాకా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు SBIలో మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా మేమే ఇప్పించి పెడతాం. సో ఈ హౌస్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది తూర్పు దక్షిణం కార్నర్ అండి. సో మనకి తూర్పు వైపు 33 అడుగుల రోడ్డు, అలాగే దక్షిణం వైపు మనకి 40 అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching video.